Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని కాశీ విశ్వనాథ స్వామి దేవాలయాన్ని తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ స్థపతి వల్లినాయకం గ్రామంలోని పెద్ద మనుషులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాచీన దేవాలయం కాశీ విశ్వనాథ స్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా దేవాలయాన్ని సందర్శించినట్లు తెలిపారు. నిర్మాణం కోసం చేయాల్సినటువంటి కార్యక్రమాలను వివరించినట్లు తెలిపారు. అతి త్వరలోనే ఆలయ పునర్నిర్మాణం కావాలని, ఆ భగవంతుని ఆశీస్సులు దుబ్బాక ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అంతకుముందు గ్రామ బొడ్రాయిని సందర్శించారు. పునఃస్థాపించడానికి అనువైన చోటును వారికి తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు రొట్టె రాజమౌళి, వడ్లకొండ శ్రీధర్, సుభాష్ రెడ్డి, గన్నె బుచ్చిరెడ్డి, అనంతుల శ్రీనివాస్, పురోహితులు వేలేటి జయరామ శర్మ పాల్గొన్నారు.
దుబ్బాక గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వెలిసి ఉన్న దేవస్థానాన్ని చూడడానికి బ్రహ్మోత్సవంలో పాల్గొనడానికి కోసం నేను రావడం జరిగింది. స్వామివారి పూజ అనంతరం కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కాశీ విశ్వేశ్వర స్వామికి కావలసిన ప్లాన్స్ ఎస్టిమేట్స్ దేవాదాయ ధర్మాదాయ తయారై ఉంది. ఆ తర్వాత పోచమ్మ దేవాలయం చూడడం జరిగింది. పోచమ్మ దేవాలయానికి కావాల్సిన ప్లాన్స్ కూడా ఇస్తాను. మరియు ప్రస్తుతం ఊరు మధ్యలో ఉన్న బొడ్డురాయిని షిఫ్ట్ చేయడానికి శ్రీ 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 మాధవానంద స్వామి వారు వచ్చి చూసిపోయినారు కాబట్టి మాట్లాడిన తర్వాత తగు నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇదే స్థానంకి వచ్చి మన అందరితో కలిసి మార్క్ చేసి కొబ్బరికాయ కొడతాము.